NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
తెలంగాణ ఉద్యమంలో కాగడై పోరాడిన యోధుడు, నిరుద్యోగుల పేద ప్రజల తరపున గ్రామాల అభివృద్ధి కొరకు ప్రజా మద్దతుతో వస్తున్న యువ నాయకుడు, టీచర్, జర్నలిస్ట్.
సమాజం కోసమే జీవితమన్నావు, జనమంతా సల్లగుంటే సాలనుకుంటావు, రాజు భేద భేదమే వద్దన్నావు, యువకులనే రాజును చేస్తానంటావు, గ్రామాల కోసము పోరాటం చేస్తూ NK24 TVని స్థాపించావు. రామ్టెంకి శ్రీనివాసన్న రావాలన్నా, నువ్వే కావాలన్నా, బెల్లంపల్లి గడ్డ మీద గెలుపు నీదన్నా, తెలంగాణ ముద్దు బిడ్డ కదిలినాడన్నా మన శ్రీనివాసన్న, ఉద్యమాల కంచుకోట నీవేనన్నా.
సమస్య ఎక్కడ ఉందని చేయగలుగుతారు వాళ్ళు. ఫస్ట్ మీలో అక్కడ అసలు అది ఎవరికి అనేది తెలియదు మనకు. అది చెప్పడం కోసమే, మనం ఏం చేద్దామని ప్రశ్నించడం కోసమే, మనకి ఏం కావాలి, మన గ్రామానికి ఏం కావాలి అనేటువంటి ప్రశ్నించడం కోసమే ఈరోజు తీన్మార్ మల్లన్న టీం పుట్టుకొచ్చింది, ఇలా టీం పుట్టుకొచ్చింది. మనకి ఏం కావాలి మనకి ఎట్లా తెలుస్తుంది? నువ్వు కలెక్టర్ చెప్పకపోతే ఎంపీడీఓకి చెప్పినా సరే, ఎంపీడీఓకి పని చేయనప్పుడు ఏం చేయాలి? ఆర్డీఓకి చెప్పాలి. ఆర్డీఓ పని చేయనప్పుడు ఏం చేయాలి? ఎమ్మెల్యేకి చెప్పాలి. ఎమ్మెల్యే పని చాలా మంది ఏమనుకుంటారు, ఎమ్మెల్యే ఆ పార్టీ ఈ పార్టీ, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు. నేను ఇదే చెప్తాను కదా, ఇవాళ మనకు అందరికి ఎమ్మెల్యేనే. నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేసిన, ఓడిపోయినా. నాకు ఎమ్మెల్యే ఇక్కడ గడ్డ మీద కాకపోతాడు ఏమన్నా? నా సమస్య వచ్చిందంటే ఫస్ట్ ఎమ్మెల్యేకి చెప్తాం మనం, కాకపోడు కదా. పార్టీలు ఎమ్మెల్యేలు అనేటి అంతా ఈ వ్యవస్థలో, ఈ వ్యవస్థ వాళ్ళకు రాజ్యాంగం ఇస్తుంది. మనకు అన్నిటికీ ఇప్పుడు ఈ స్లాబ్ ఎట్లనైతే ఈ నాలుగు పిల్లల మీద ఉన్నదో అట్లా మనకు రాజ్యాంగం అనేది ఒకటే చెట్టు కిందికి అందరినీ తీసుకొస్తుంది. ఆ రాజ్యాంగం ద్వారానే ఈరోజు ఏది చేయాలన్నా ఏం చేయాలన్నా అదే సాధ్యమవుతుంది. అది లేకపోయేది ఉంటే మనం ఏం చేయలేము. ఫస్ట్ మనలోనే యూనిటీ చేయనప్పుడు తీన్మార్ మల్లన్న వచ్చి ఇక్కడ ప్రశ్నిస్తాడా? తీన్మార్ మల్లన్న వచ్చి ప్రశ్నిస్తాడా? ఇక్కడ చేయలేడు కదా. ఫస్ట్ నేనేమంటున్నా అంటే అందుకోసమే వ్యక్తిలో మార్పు రావాలని చెప్పినాను. నేను సైకాలజీ చదువుకున్నా కాబట్టి చెప్తాను. నీ వ్యక్తిలోనే మార్పు రావాలి. నేను ఎన్ని రోజులు వచ్చి నీకు చెప్పగలుగుతానా? నీ దగ్గర నేను ఎన్ని రోజులు చెప్పగలుగుతా? ఒక 4 సార్లు చెప్పిన తర్వాత వినకపోతే ఏం చేస్తావు? అది మీరే చూడండి కదా. మీరే 4 సార్లు చెప్పినా వినకుంటే ఏమంటారు? చెప్పడం చేయడం అని అంటారు, అంతే. నేనేమంటున్నా అంటే చదువుకున్న యువత అయినా ఆలోచించండి కనీసం. ఆ యువత ఒక పేపర్ మీద ఎందుకు బెదిరిస్తారు? మనది స్వతంత్ర దేశం కాదా? ఏమన్నా మనం ఇంకొకటి బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నామా? ఎందుకు వాళ్ళు ఎందుకంటే ఫ్లెక్సీ బ్రహ్మాండంగా పెట్టుకున్నాడు. ఫ్లెక్సీ బ్రహ్మాండంగా పెట్టుకోండి. ఎవరు ఎందుకంటే నువ్వు కన్నెపల్లి మండల ప్రజలకు శుభాకాంక్షలు చెప్తాను. అక్కడ ఏమైనా నువ్వు పార్టీ పెట్టుకున్నావా, లేకుంటే నువ్వేమన్నా అడుగుతున్నావా? ఎందుకు అడుగుతావు? మనం ఏమన్నా ఇంకా కూడా మనం ఏమన్నా బానిసత్వంలో ఉన్నామా? మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతుంది. మనం స్వతంత్రం, మన పైన ఎవరి ఆధిపత్యం లేదు, ఎవరి పరిపాలన మన పైన లేదు. ఎవడైనా కూడా ఇంకొక విషయం, ఈరోజు అంత కాస్తో కోస్తో ఈరోజు మనకు అది ఉన్నది అంటే ఒక ఓటు హక్కును కోల్పోయి చూడు, నీ ఇంటి కుక్క కూడా రాదు. అందుకోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించిండు, నా ప్రజలకు నేను ఏదో కత్తి ఇయ్యలేదు, ఆస్తులు ఇయ్యలేదు, కేవలం ఓటు మాత్రమే ఇచ్చిన అది నీకు కోట్లతో సమానమైనది. ఇలా నువ్వు నీకు అది 500 కనబడచ్చు, 1000 రూపాయలు కనబడచ్చు, కానీ దానివల్ల నేనేమంటున్నా అంటే ఏ ప్రభుత్వం చేసే అప్పైనా మనమే కట్టాలి. అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు, నేను ప్రభుత్వాలకు పార్టీలకు అతీతం. నేను ఇవాళ తీన్మార్ మల్లన్న సొంత కాంగ్రెస్ పార్టీలోనే ఉండి ఎమ్మెల్సీ వాళ్ళు చదువుతలేడు. ఆయన డ్యూటీ అది, నా డ్యూటీ అది. ఆయన పని ఆయన చేసుకుంటే ఆయన పని చేసుకుంటాడు. ఇప్పుడు నేను జర్నలిస్ట్ అయినంత మాత్రాన, నేను తీన్మార్ మల్లన్న టైం అయినంత మాత్రాన నా వ్యవసాయం చెప్తే నాకు ఎవరు చేసి పెడతారు? మరి నాకు ఎట్లా వస్తుంది? మన పని మనం చేసుకోవాలి. అందుకోసం అంటున్నా దీన్ని పే బ్యాక్ the society అంటారు. ఇందాక మీరు ఒక పాయింట్ మాట్లాడారు, మీరు ఒక పాయింట్ మాట్లాడారు, బ్రహ్మాండంగా ఫ్లెక్స్ పెట్టుకున్నాను. ఎవరేమన్నా అది ఎవరైనా ఆ ఫ్లెక్సీని ఏమైనా చేస్తే దానికి ఏం చేయాలని అది జిల్లా కమిటీ చూసుకుంటుంది, తీన్మార్ మల్లన్న టీం చూసుకుంటుంది. మన స్వతంత్ర దేశంలో ఉన్నాం, బ్రహ్మాండంగా ఇష్టం ఉన్న వాళ్ళ ఫోటో తీసుకొని పెట్టుకోండి. ఎందుకు ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నామంటే ఒక యూనిటీ రావాలి, కలిసి కట్టుగా ఉండేది ఉంటే నేను ఇంతకు చెప్పినా కదా, ఒకరు చేయలేని పని 10 మంది కలిసి చేయవచ్చు, 10 100 మంది కలిసి చేయొచ్చు. ఫస్ట్ ఒక యూనిటీ కానీ జేబులోకి ఒక 10 రూపాయలు కలిసి ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తాం, అక్కడికి అందరు వస్తారు, ఎంత ఆనందం అనిపిస్తుంది, మనం అందరు కలుస్తాం. అక్కడ అందరు కలిసినప్పుడే నీలో ఉన్న ఆలోచన ఏంది, నాలో ఉన్న ఆలోచన ఏంది, ఇప్పుడు నువ్వేమనుకుంటానో నేనేమనుకుంటాను అనే విషయం నాకు తెలుస్తుంది. మనం ఎట్లున్నాం మనకు ఏం తెలుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పే బ్యాక్ సొసైటీలో భాగంగా మీరు ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకోండి. ఇప్పుడు బ్లడ్ కావాలంటే ఇవాళ ఎవరైనా ఫోన్ చేస్తాను, నీ కుటుంబ సభ్యులు ఏం చేస్తారు? ఇవాళ నీకున్న ఆస్తి తినేదేమో వాళ్ళు, ఇవాళ బ్లడ్ ఏమో ఎవడొచ్చి ఒక బేకర్ వచ్చి అన్న నీ ఇంట్లో ఏం చేస్తారు, నీ చుట్టాలు ఏం చేస్తారు, నీ పాలలో ఏం చేస్తారు, నీ బంధువులు ఏం చేస్తారు? అది కదా. రేపేమన్నా అయ్యేది ఉంటే తినేటోళ్ళు ఎవరు? వాళ్ళు. ఫస్ట్ నేను అందుకోసమే కుటుంబాన్ని మార్చుకుందాం, మనం మన కుటుంబాన్ని వ్యక్తిగా మారి కుటుంబాన్ని మార్చుకుందాం. మారిస్తే అప్పుడు వ్యవస్థ ఆటోమేటిక్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ మనకు 200 సంవత్సరాలు కొట్లాడి స్వతంత్రం వచ్చింది, ఉత్తనే రాలే. చాలా మంది యువకులు చచ్చిపోతే వచ్చింది. ఇవాళ తెలంగాణ వట్టినే రాలే, ఒక 200-300 మంది ఆత్మహత్యలు చేసుకుంటూ వచ్చింది, ఉత్తనే రాలే. మన ఈడ స్వతంత్రంగా ఉత్తగా లేము. ఇలా బార్డర్లో మన కోసం సైనికులు చచ్చిపోతా ఉన్నారు. ఉత్తమ తెలంగాణ మనం ఈడ స్వతంత్రంగా ఉంటామంటే వాళ్ళ ప్రాణం మనం గుర్తించాలి. అందరు జీతాలు తీసుకుంటారు. ఇవాళ అదే 30,000 జీతం మీద ఆర్మీ జవాన్లకు ఇస్తుంది, కానీ వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసి ఎట్నుంచి ఏ బుల్లెట్ వస్తుందో తెలియదు వాళ్ళకు, అయినా కూడా మన దేశం కోసం ఉంటాడు. అంతకన్నా త్యాగం మనం చేస్తాను మనకు.
వారంలో ఒకరోజు టైం ఇవ్వండి, మిగతా 6 రోజులు మీరు పని చేసుకోండి. నెలలో 3 రోజులు పని చేయండి, నెలలో 3 రోజులు చేయండి. మనది మనకే యూనిట్ లేనప్పుడు ఇక్కడ అంబేద్కర్ వచ్చినా ఏం చేయలేడు, గాంధీ వచ్చినా ఏం చేయలేడు, తీన్మార్ వచ్చినా ఏం చేయలేడు, కేసీఆర్ వచ్చినా, రేవంత్ రెడ్డి ఎవరు వచ్చినా ఏం చేయలేడు. ఫస్ట్ మనలో మార్పు రావాలనేది నా ఉద్దేశం. అందుకోసమే గ్రామాల అభివృద్ధి కొరకు అక్షరాలను ఆయుధంగా మార్చి వారి యొక్క బ్రతుకు చిత్రంగా చూపిస్తూ అది చెప్పడం మా నైజం, అది ప్రశ్నించడం మా నైజం. ప్రశ్నించని వ్యక్తి చచ్చిన శవంతో సమానం అంటాడు తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఆయనకి ఏమవసరం? ఒక 200 మంది కేసు, 200 కేసు పెట్టింది, ఆయనకి ఏమైందా? ఇలా బ్రహ్మాండంగా ఎమ్మెల్సీ అయ్యి ఇలా శాసనమండలిలో కూర్చొని ఇలా ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా రైతుల వైపు మాట్లాడతారు, ఆయన విద్యార్థుల వైపు మాట్లాడతారు. రీసెంట్ గా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు విద్యార్థులకు, పేదోళ్ళైనటువంటి నేతకానీలకు, ఎస్టీలకు, గిరిజనులకు, బీసీలకు ఇలా బీసీ రాజ్యం రావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఇలా ఒక బీసీ సీఎం లేడు మన తెలంగాణ రాష్ట్రంలో. 52% మంది మనం ఉన్నాం. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక సీఎం లేడు ఇక్కడ. ఎందుకైనా కొట్లాడతాడు? మన భవిష్యత్తు కోసం కొట్లాడతాడు. ఎంత వాటా ఉంటే అంత రావాలి కదా. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళ అవ్వ అయ్య సంపాదించిన ఆస్తికి సగం సగం పంచుకోవాలి, ఒకటి తినాలా? మీరు చెప్పండి, సగం సగం పంచుకోవాలి. మరి 52% ఉన్నటువంటి ఎందుకు అందరు ఎందుకు పనిచేయలేకపోతారు? తీన్మార్ ఎందుకు పనిచేస్తారంటే ఆయనకు ఆ బాధ తెలుస్తుంది. చాలా మంది ఏం చేస్తారంటే ఆ పార్టీలో చేస్తారు, ఆ కండువా కప్పుకుంటారు, వాళ్ళకి చేయకూడదు. అది కాదు, మన వాటా పరంగా మనకి ఎంత రాజ్యాంగం మనకి ఏం చెప్తుంది? ఫస్ట్ రాజ్యాంగం తెలుసుకోవాలి మనం. యూట్యూబ్లో కొట్టండి, బీసీల గురించి కొట్టండి, ఎస్సీల గురించి కొట్టండి, ఎస్టీల గురించి కొట్టండి. ఇలా ఎవరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. అరచేతిలో స్వర్గం అని మన ఫోన్ ఉంది మన ముంగట. ఇలా నేను చెప్పేది వాస్తవం, నువ్వు చెప్పేది వాస్తవం అనేది కాదు, అది గూగుల్ చెప్పేది. నేను చెప్పింది ఇలా అబద్ధం కావచ్చు, నువ్వు చెప్పింది అబద్ధం కావచ్చు. ఇలా చరిత్ర చెప్పింది అబద్ధం కాదు కదా. చరిత్ర అయితే మార్చలే కదా నేను. రామటెక్ శ్రీనివాస్ రెడ్డి చరిత్ర అయితే మార్చలేడు కదా. ఒక చరిత్రను తయారు కావాలంటే మనం ఫస్ట్ చరిత్రను తయారు చేస్తే, చరిత్రను చదవాలని చెప్తారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఒక చరిత్ర మనం తయారు చేయాలంటే ఒక చరిత్రను చదవాలి, ఆ విషయం మనం తెలవాలి. ఇదే రైతులలో చాకలైలమ్మ అనేటువంటి ఆమె అప్పుడు ఉన్నటువంటి రజాకారుల మీద పోరాటం చేసి రోకలు బండతో కొడుతుంది. అదే పోరాటం అయింది. పోరాటం అంటే ఎక్కడి నుంచో పుట్టుకు రాదు, నీకు జరిగిన అన్యాయం నుంచే పుట్టుకొస్తుంది పోరాటం. దానికి ఒక 10 మంది జతగట్టినప్పుడు మాత్రమే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. నేనేమంటున్నా అంటే ఫస్ట్ మీరు ఇలా సమస్యలు నాకు రెండు చెప్పింది కదా, ఒక్కసారి ఒక 10 మంది వండి 100 మంది వద్దు. ఒక మనం కార్యక్రమం స్టార్ట్ చేసినప్పుడు అందరు రారు. మెల్లమెల్లగా మీరు చేసే కార్యక్రమాలు చూస్తారు, మీరు ఎంత సిన్సియర్గా. ఎందుకంటే అట్లా అనుకున్నది స్వతంత్రం మనకు 200 సంవత్సరాలు పట్టకపోవు, మనకు 200 సంవత్సరాలు పట్టకపోవు, తెలంగాణ రావడం 60 ఏళ్ళు పట్టకపోవు.
ఈ రెండు తీసుకురా.
ఎందుకు పట్టింది? అది తీసుకొచ్చేటువంటి వ్యక్తిని చూస్తారు, అలా ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్ చూస్తారు. ఆ వ్యక్తి ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, సామాజికంగా చేస్తాడా, రాజకీయంగా చేస్తాడా, ఆర్థికంగా చేస్తాడా, తన సొంత స్వలాభం కోసం చేస్తాడా చూస్తారు. చూసిన తర్వాత మీరు అన్నట్లుగా ఒక్కటో రెండో సమస్యలు పరిష్కారం చేస్తే అందరూ ఆటోమేటిక్గా నీ వైపుకి వస్తారు.
ఆ దిశగా మీరు ఫస్ట్ ఎవరు వస్తారా రారా అనేది పక్కన పెట్టండి. ఎవరికి సమస్య ఉన్నది, ఏ వాడకు సమస్య ఉన్నది, ఆ వాడకు ఓన్లీ ఆ వాడ నుంచి కనీసం ఒక 100 మందిలో కనీసం మనం ఒక నలుగురు దొరికితే ప్రశ్నించేటోళ్ళు నాకు తెలిసినట్లయితే. ఎందుకంటే 100 మందిలో 100 మంది ఎవ్వరు జోకులు ఉండరు. ఖచ్చితంగా ఒక ఇద్దరు, ఆ ఇద్దరిని పట్టుకొని మీ ముగ్గురు పట్టుకొని ఫస్ట్ ఒక 5 ఒక అప్లికేషన్ అక్కడ ఇచ్చిన తర్వాత పరిష్కారం కానప్పుడు ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మేమందరం ఉంటాం, మీకు అక్కడ ఆ సమస్యకు ఎట్లా పరిష్కారం చేయాలో తెలుస్తుంది. ఫస్ట్ ఉత్తరం ఒకసారి సోమవారం రోజు ఆంధ్ర మన మంచిర్యాల కలెక్టర్ ఆఫీస్కి రండి. చాలా మందికి ఏ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు. ఫస్ట్ మన సమస్యకు పరిష్కారం కాకపోవడానికి కారణం ఏంటంటే ఎక్కడ ఏముందో మనకు తెలియదు, ఏ దెబ్బకు ఏ మందు వేయాలో మనకు తెలియనప్పుడు నువ్వు ఎన్ని పూజలు చేసినా ఎన్ని యుద్ధాలు చేసినా వేస్ట్. ఫస్ట్ స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, ఆ స్ట్రీట్ లైట్స్ రానప్పుడు ఏం చేయాలి? ఫస్ట్ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు లేకపోతే లైన్ మ్యాన్కు ఫోన్ చేసి ఎందుకు వస్తున్నాయో అడగాలి. అది ఇక మనలో అందరూ ఏం చేస్తారంటే ఉత్తనే మాట్లాడతారు, ఉత్తనే మాట్లాడి అదైతే లేదు ఇదైతే వ్యతిరేకంగా. మనకు వ్యతిరేకంతో ఏం పని, మనకు సమస్య పరిష్కారం కావాలి. ఆ సమస్య పరిష్కారం ఎట్లా అవుతుందో దానికి మనం సామరస్యంగా ఉండాలి. అప్పుడు కానప్పుడు ఒకటికి రెండు సార్లు మనం పోయినప్పుడు కానప్పుడు ఏమైతుంది, కోపం వస్తుంది. ఎవరికైనా కోపం అయినప్పుడు అప్పుడు మనం అంటే ఎందుకు చూపెట్టాలి. కానీ మనలో ఏం చేస్తారు, ఫస్ట్ కోపాన్ని చూపెడతారు. ఆ పని కోపాన్ని చూపెట్టినప్పుడు ఏమైందంటే అరే దీంట్లో కథ ఎట్లా ఉన్నదని చెప్పేసి అధికారికి ఫస్టే పారిపోతారు. అది కాదు, ఒక సమస్య ఒక పేపర్ మీద, ఇంకొకటి ఎవ్రీథింగ్ is ప్రతి ఒక్కటి కూడా చట్టం ప్రకారంగా ఒక పేపర్ మీద రాయండి, నోటితో చెప్పుడు కాదు. రాసి ఒకసారి ఒక అప్లికేషన్ ఇచ్చి దానికి ఒక ఫోటో పెట్టండి. అన్ని వార్తాపత్రికలు రాస్తుంది, ఇలా నాకు వస్తుంది ఛానల్ ఉన్నది, క్యూన్యూస్ రాస్తుంది, మిగతా లోకల్లో ఉన్నటువంటి మీరు అన్నారు ఆ పత్రిక దానికి ఉంటుంది, ఈ పత్రిక దానికి ఉంటుంది. ఏ పత్రిక దేనికున్నా కూడా ప్రశ్నించే పత్రికలు అనేవి ఉంటాయి, ఖచ్చితంగా ప్రశ్నిస్తాయి. ఎందుకంటే తప్పు చేస్తున్నా ఉంది ఎవడు ఒక ధైర్యవంతుడు ఉంటాడు, పుట్టుకొస్తూనే ఉంటాడు. ఇలా అంబేద్కర్ పోయిండు, అంబేద్కర్ తర్వాత మళ్ళీ రాలేదా? ఇలా గాంధీ పోయిండు, గాంధీ తర్వాత మళ్ళీ రాలేదా? ఖచ్చితంగా పోరాటం జరుగుతూనే ఉంటుంది, నిరంతరమైన ప్రక్రియ ఇది. మన హక్కుల కోసం మన పోరాటం చేయడం మన బాధ్యత. అది మనం పొద్దున్న లేస్తే రైతులు మనం కష్టపడకపోతే మనకు బువ్వ దొరుకుతుందా? మనం ఎందుకు పోతాం అక్కడికి? అది మన డ్యూటీ. అట్లనే అధికారుల డ్యూటీ, వాళ్ళు పనిచేయాలి, వాళ్ళని పని చేయించుకునే బాధ్యత మనది. అలాగే జీతాలు ఇచ్చేది మనం. మనం కట్టే పనుల నుంచే అందరి జీతాలు పోతాయి. మనం కట్టే పనుల నుంచి ప్రతి ఒక్కరు మనం ఏమనుకుంటామంటే నాకేం అవసరం, ఇలా ఒక 50 లక్షలు పోయినాయి మనకు ఏదో సంథింగ్ వచ్చి అలా నాకేం అవసరం, వాళ్ళు తిన్నారు వీళ్ళే తిన్నారు అంటే మాట్లాడు. ఫస్ట్ అది బంద్ చేయండి. వాళ్ళు తిన్నారు వీళ్ళు, అది కాకుండా నాకెందుకు రావద్దు, నాకెందుకు రావద్దు, నేను ఎందుకు అడగద్దు, ఆ అప్పు నీ పిల్లల పైన పడుతుంది. ప్రతి ఒక్కరు మనం కట్టాల్సిందే. ఇవాళ స్కాలర్షిప్లు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి మనకు?
ఇలా మనకు వచ్చే నిధులు ఎందుకు వస్తుంది? మనకు అప్పుల పాలైంది తెలంగాణ. ఇలా ఏమైతే అది మొత్తం అటే కడుతున్నారు. హాస్టల్స్ లేవు, సంక్షేమం సంబంధించినటువంటి హాస్టల్స్ లేవు. అందుకోసమే మేజర్ ఎజెండాగా ఒక గ్రామాలు మారాలన్నా, ఒక వ్యవస్థ మారాలన్నా, ఒక వ్యక్తికి మళ్ళీ 4 పాయింట్లు చెప్తున్నా, ఒక వ్యక్తికి ఒక కుటుంబానికి 4 సమస్యలు ఉంటాయి. మొట్టమొదటి ఆరోగ్యం. హాస్పిటల్ పోతాం, 1,00,000 రూపాయలు కట్టి ట్రీట్మెంట్ చేస్తాను. అదే గవర్నమెంట్లో నీకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తే నీకు 1,00,000 రూపాయలు మిగులుతాయి కదా. ఒక సామాన్యమైనటువంటి రైతు 1,00,000 రూపాయలు ఏ నుంచి కడతారు? ఇలా మనం చూస్తా ఉన్నాం, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 1,00,000 రూపాయలు కడితే నేను చూస్తాడు. ఇవాళ నీకు జ్వరం వస్తే 50,000 లేని నీకు కానే కాదు వ్యవస్థ. ఇవాళ నువ్వు అదే 50,000 సంపాదించి సంవత్సరం అంతా కష్టం. కూలీ పని చేసేటికి 50,000 నుంచి వస్తాయి. ఎంతమంది ఉంటారు? 100 మంది రైతులలో ఒక 10 మంది రైతుల దగ్గరే పైసలు ఉంటాయి. 10 మంది దగ్గరే పైసలు ఉంటాయి, మిగతా 9 మంది చచ్చిపోకటే కదా. అంటే గవర్నమెంట్ చేయాల్సింది మనకి ఏంది? ఇది అడగాలి మనం. మనం ఎలక్షన్స్ వచ్చిన తర్వాత చాలా మంది అది కావాలి ఇది కావాలని అడుగుతారు. మనకు కావాల్సిన 4 పాయింట్లు: విద్య, వైద్యం, న్యాయం. మన ఓటేసిందని వాపస్ తీసుకోవాలి. ఇలా నేను నీకు పైసలు ఇచ్చిన, నచ్చకుంటే ఏం చేయాలి? నా పైసలు నాకు ఇవ్వాలంటే ఏం చేయాలి? ఆ వాపస్ ఇచ్చేటువంటి విషయం జరగాలి. సో ఇది అంటే అందరికి బోర్ అనిపిస్తుంది కావచ్చు. ఇది ముఖ్యంగానైతే క్యూ న్యూస్ అనేది క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ప్రజెంట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఆయన గెలిచినా కూడా గవర్నమెంట్నే ఆయన ఉండి ఎందుకు ప్రశ్నిస్తానని అడిగినప్పుడు చాలా మంది జర్నలిస్ట్ అని ఇంటర్వ్యూ చేసిండు. ఎందుకంటే ఇది నా డ్యూటీ అని చెప్తాడు. నా డ్యూటీ తర్వాతనే నా ఎమ్మెల్సీ కావచ్చు, అది కావచ్చు. అయినా ప్రతి స్కూల్ విజిట్ చేస్తాడు, ప్రతి హాస్పిటల్ విజిట్ చేస్తాడు. అయినా పరిధిలో ఏదైతే ఉమ్మడి నల్గొండ సంబంధించినటువంటి అక్కడ ఉందో చేస్తా ఉన్నాడు. అట్లా అందరు పనిచేసేది ఉంటే 119 నియోజకవర్గాలలో దాదాపు ఉన్నటువంటి ఆ ఎమ్మెల్సీలు అందరూ పనిచేసేది ఉంటే ఎందుకు మనకు వ్యవస్థ మారదు? ఆ వ్యవస్థ మార్పు తీసుకురావాలంటే మనం ఇది అడగాలి ఫస్ట్. విద్య, వైద్యం, న్యాయం కావాలి. ఎక్కడ పోయినా కూడా మనకు గౌరవంగా ఉండేటువంటి పరిస్థితి కావాలి. ఒక 4 రోజులు మాత్రమే మనల్ని మంచిగా చూసుకుంటారు. ఆ 4 రోజుల తర్వాత మనం ఆ నాయకులకు దూరం అవుతాం. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీరు అటు మనం ఇటు, వాళ్ళు మనం అడగం. మనం ఫస్ట్ సామరస్యంగానే ఏదో గొడవలు కాకుండా ఫస్ట్ ఎందుకు సమస్య పరిష్కారం అయితే లేదు ఒక అధికారికి చెప్పండి. ఫస్ట్ అధికారికి చెప్పిన తర్వాత నాయకుల దృష్టికి తీసుకుపోండి. ఇలా గ్రూపు ఇక్కడ ఈ తీన్మార్ మల్లన్న టీం అనేది ఏ రాజకీయానికి సంబంధించిన విషయం కాదు. ఒకవేళ రాజకీయం నేనే రాకపోవు, ఒకవేళ అది రాజకీయం అని నాకు అనిపించేది ఉంటే నేనే రాకపోవు. ఎందుకంటే నేను ఒక వ్యవస్థ వేరే వ్యవస్థలో ఉన్నా కదా, నేను ఒక జర్నలిస్ట్ కాబట్టి ఆ సాటి జర్నలిస్ట్గా ఒక గ్రామాలు నేను బేసిక్గా ఏమనుకుంటానంటే సిటీలలో మార్పు రావడం కాదు, గ్రామాలలో మార్పు రావాలి. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the సమస్యలు, మెజారిటీ ఆఫ్ the ప్రజలు ఉండేది కూడా గ్రామాలలోనే ఉంటారు. ఆ గ్రామాలలో ఉన్నటువంటి వాళ్లకు ఇవాళ దాదాపు ఒక 30 మందికి ఈ విషయం అర్థమైంది. మీరు ఒక 30 మందికి చెప్పండి, ఇదే విషయం చెప్పండి, మనం చేయాల్సింది ఇది. మన అసలు ఈ విషయాన్ని మీ ఇళ్లలో చదువుకున్న పిల్లలు చెప్పాలి. కానీ ఈరోజు చదువుకున్న పిల్లలలో ఈ వాల్యూస్ లేవు. వాళ్ళు అసలు ఆ చదువు వానికన్నా ఉపయోగపడుతుందా లేదా తెలియదు. పైసల కోసమే ఉద్యోగాలు చేయడము, లేకుంటే కుటుంబాల కోసం ఉద్యోగాలు చేయడం, అట్లా త్యాగం చేసేది ఉంటే ఇలా 22 సంవత్సరాలకే భగత్ సింగ్ చచ్చిపోయిండు. ఆయనకు అవసరం లేదు కదా, చనిపోవాల్సిన అవసరం లేదు కదా. అయినా కూడా నా కుటుంబం అనేటువంటి విషయం ఉంటది కదా. నేనేమంటే ప్రతి ఒక్కరి కుటుంబాలు ఉంటాయి. మీరు కేవలం వారంలో ఒక రోజు మాత్రమే ఇట్లాంటి మీటింగ్ పెట్టుకుని మాట్లాడండి. అట్లా మాట్లాడితే మీకు అవకాశం వస్తుంది. పత్రికలు అనేవి ఖచ్చితంగా యాంటీ పత్రికలు ఉంటాయి, ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రశ్నిస్తాయి. ప్రశ్నించే పత్రిక ఎక్కువ ఒక దగ్గర ఉంటాయి. ఎవరు ప్రశ్నించినప్పుడు నాకు ఛానల్ అని నేనే ప్రశ్నిస్తాను. మీ సమస్యలని 100% ఆ రెండు విషయాలని ఈ సోమవారం రోజున మీరు ఫస్ట్ ఒక 10 మంది పోయి ఇక్కడ ఎంపీడీ ఆఫీస్లో చెప్పండి. అది పరిష్కారం కానప్పుడు ఒకసారి మీది మీరే సొంతంగా ఒకసారి మంచిర్యాల ప్రజావాణి ఉంటుంది, ఆ ప్రజావాణిలో ఒకసారి పోయి రండి. మీ కలెక్టర్ ఆఫీస్ చూసినట్టు ఉంటుంది, బ్రహ్మాండంగా కట్టింది, మన కోసం కట్టిండ్రు, అది మన పైసలతోనే కట్టిండ్రు. కలెక్టర్ ఆఫీస్ పోయేది ఉంటే మీ కలెక్టర్ అనేటువంటి పెద్ద ఆకాశం ఊడిపడలేదు, మన లెక్క నా లెక్క చదువుకుని ఆయన కలెక్టర్ అయ్యాడు. అక్కడికి పోతే వాళ్ళు అంటారు, అసలు ఏంది సార్ అసలు ఎవరు కూడా రావట్లేదు. నేను కొన్ని సందర్భాలు కలెక్టర్ని అడుగుతా ఉంటా, ఏమైంది సార్ అంటే అసలు రైతుల దగ్గర సమస్యలు వస్తలేవంటారు. గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి ఈ రాజకీయ నాయకులు మీకు చెప్పగానే రోడ్ల మీదకి పోరాటం చేస్తారు. రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తే ఏ సమస్య పరిష్కారం కాదు. దానికి ఒక ప్రోటోకాల్, ఒక పేపర్ ప్రకారంగా పోయి కలెక్టర్ దగ్గర కూర్చొని ఫస్ట్ మన కలెక్టర్ బాస్, మన జిల్లాకి ఎవరికైనా కూడా ఒక కలెక్టర్ బాస్, ఆ కలెక్టర్ దగ్గర పోయి కూర్చోండి. ఏంటిది అదే అక్కడనే మనకు సెక్రటరీ ఉంది కదా హైదరాబాద్లో, సెక్రటరీకి అక్కడ మళ్ళీ మనకు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటారు. చాలా మందికి సెక్రటరీ అనేది తెలియదు. అది కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలు పోతున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, మనం కూడా పోవచ్చు. ఎందుకంటే ఇదే తీన్మార్ మల్లన్న మమ్మల్ని అందరూ ఛత్తీస్గఢ్ పట్టుకోపోయాడు. అదే ఛత్తీస్గఢ్ పోతే ఇట్లనే సీఎంతో నేను మాట్లాడాను, డైరెక్ట్ మన బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి నేను అట్లనే మాట్లాడాను. ఇట్లనే మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి రైతులకు ఉపాధి కల్పిస్తున్నారు వాళ్ళు. పేడ ద్వారా అగరబత్తులు తయారు చేయడము. ఒక యువకుడు పెండ అమ్మి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొన్నాడు. పెండ అమ్మి మనం పెండ బయట పడేస్తాం, అసలు కేరే చేయము మనం. అది బయోగ్యాస్ తయారు చేస్తున్నారు. అంటే గవర్నమెంట్ స్వయం ఉపాధిని కల్పించేటువంటి ఆలోచన చేయాలి. ఇవన్నీ చేయాలంటే మీ చదువుకున్న పిల్లలు మీకు చెప్పాలి. ఎంతమంది మీ కొడుకుల పిల్లలు మీకు చెప్తున్న విషయం నాకు తెలియదు ఆ విషయం. సో ఇది ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.